హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to Sudharani Telugu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర మెత్తాళ్ళ కర్రీ అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్పిన మెథడ్లో మీరు ట్రై చేశారంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చేసుకుంటారు. ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇప్పుడు ఈ మెత్తాలని మనం ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము వీటిని మెత్తాళ్ళు అంటాము, కొన్నిసార్లు చిన్న ఎండు చేపలు అని కూడా అంటారు. వీటిని చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. తల భాగానికి కొంచెం కిందగా ఇలా లాగేశారనుకోండి, ఈజీగా తల భాగం అనేది వచ్చేస్తుంది. చూడండి, తల భాగం తోక భాగం మొత్తం రెండు తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్లో కొంచెం పసుపు వేసి ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ వలిసిన వాటిని అన్నిటినీ ఈ వాటర్లో వేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని ఇలా వాటర్లో వేసుకున్నాం కదా. ఇలా వాటర్లో వేసుకోవటం వల్ల లోపల నీచు వాసన ఏమన్నా ఉన్నా లేకపోతే ఇసుక అలాంటివి ఏమన్నా ఉన్నా వాటర్లోకి వెళ్ళిపోతాయి. అలాగే ఫ్రెష్గా వస్తాయి మనకి చేపలు. వీటిని 2-3 సార్లు కడుక్కొని మంచి వాటర్లో కూడా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. టమాటో ఆప్షనల్ మాత్రమే, మీ ఇష్టం. నెక్స్ట్ ఇక ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యూజ్ చేసుకోవాలి. మనం నాన్ వెజ్ కానీ ఇలా ఎండు చేపలు వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం ముందు క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తనాలని దానిలో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చేయటం వల్ల మనం కర్రీ చేసేటప్పుడు విరిగిపోకుండా వాటికవి అలాగే ఉండిపోతాయి. నేను ఎండు చేపలు పెద్దవి కానీ చిన్నవి కానీ చేసినప్పుడు ఇలాగే ముందుగా వేయించి పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ మనం ఇదే ఆయిల్లో జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం. కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ అయితే మనం కొంచెం టమాటా యాడ్ చేసుకుంటాం. టమాటా ముందే చెప్పినట్టు ఆప్షనల్ మాత్రం, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ టమాటా కూడా బాగా ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మెత్తాలను కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఇలా కలిపిన తర్వాత నేను కారం యాడ్ చేసుకున్నాను. కారం అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మనం గోంగూర కూడా యాడ్ చేస్తాం కాబట్టి మనకి టేస్ట్ సరిపోతుంది ఇలా ఎండు చేపల్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటే. నెక్స్ట్ మనం ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాం, చిన్న స్పూను. నేనైతే ముందుగానే గోంగూర వలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక కట్ట గోంగూర అయితే సరిపోతుంది, ఎక్కువైతే ఏమీ అవసరం లేదు. ఒక కట్టకే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా రెండు కట్టలు అయితే ఇక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి మెత్తాలతో సహా. చూడండి, ఇలా మొత్తం పెట్టేసి మూత పెట్టేసుకున్నాము. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ లేత గోంగూర అయితే వాటర్ అవసరం లేదు, కొంచెం ముదురుగా ఉంటే అడుగు అంటుకోకుండా ఉంటుందని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇది కుక్ చేసుకోవాలి. నెక్స్ట్లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కర్రీ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా ఆకుగా వేస్తేనే కర్రీ టేస్ట్గా వస్తుంది. కొంతమంది వేరుగా ఉడకబెట్టి గోంగూర యాడ్ చేస్తూ ఉంటారు కదా, అలా కూడా చేస్తాను. కానీ నాకు ఆ రెండిట్లో చూస్తే నాకు ఇలా చేయడమే చాలా కర్రీ టేస్ట్గా వస్తుంది. లోపల గోంగూరతో పాటే ఉడుకుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.